అరే గత ఐదేళ్ళు ఎలా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఇసుక మళ్ళీ ఉచితంగా వదులుతామంటున్నారు.
వదులుతారు వదులుతారు వదులుతారు.
నమ్మకం ఉందా tdp మీద?
నమ్మకం మీద ఉంది, నమ్మకం ఉంది.
చంద్రబాబు గారిని చెప్తే వదులుతాడంటావా?
మాట అంత మాట.
మాట అంటే మాటే. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు మీలాంటి వాళ్ళకు ఉపయోగమా కాదా అన్న?
ఉపయోగమే.
ఎట్లా?
క్యారేజ్ తీసుకెళ్ళని రోజు ఉపయోగం. ఎక్కడ బయట తినేస్తాం
ఇప్పుడు ఐదు రూపాయలకి ఇంకా బయట ఎక్కడైనా భోజనం ఉందంటావా?
లేదు.
ఎంత ఎంత పెట్టాలన్న?
ఒక మినిమం ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టాలి.
అరవై డెబ్బై రూపాయలు అంటే ఏం లేవు.
లేదు.
అదే మూడు పూట్ల అట్లా తినగలరా బయట?
మరి ఎలా తింటాం అన్న?
సామాన్యుడు తినలేడు.
తినలేము.
సో అవును.
మాకు వచ్చే కూలి తక్కువ, ఖర్చు ఎక్కువ అయితే మేము ఎలా బతుకుతాం? అది
మళ్ళీ ఇంట్లో ఒక రూపాయి ఇవ్వాలా? ఇంట్లో ఈ రూపాయి ఇవ్వాలంటే కరెంటు బిల్లులని అద్దెలని ఇవన్నీ ఎట్లున్నాయన్న? ఐదేళ్ళ ఖర్చులు ఎట్లున్నాయి ఖర్చులు?
ఇబ్బందిగా ఉందన్న, ఇబ్బందిగా ఉంది.
మరి నేను ఆయన బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాను డబ్బులు ఇచ్చాను అన్నాడుగా.
డబ్బులు ఎవడికి కావాలన్న? పని ఉంటే కష్టపడి బతుకుతాం. డబ్బులు బటన్ నొక్కితే ఎవడికి కావాలి?
అవును.
అది
సో ఇప్పుడు ఇక ఇసుక ఫ్రీగా వదిలితే మాత్రం పనులు బాగా బాగా దొరుకుతాయి అంటావు.
పనులు ఉంటాయి, ఉంటాయి.
జరుగుతున్నాయి చూస్తున్నావా? amaravati లో పనులు మొదలైనవి.
మొదలైనవి మొదలైనవి.
ఇక నమ్మకం ఉందంటావు, మంచి రోజులు వచ్చినాయా బాబాయ్?
నమ్మకం ఉందన్న. వచ్చినాయి అన్న.
మళ్ళీ ఇసుక పాత విధానంలో ఉచితంగా ఇవ్వాలని చెప్పి నిన్నే మంత్రి గారు చెప్పారు. మళ్ళీ ఇసుక అందుబాటులోకి వస్తే పనులు బాగుంటాయి అనుకుంటున్నారా?
బాగానే ఉంటాయండి, బాగానే ఉంటాయి.
గతంలో ఎలా ఉంది బాబాయ్? గత ఐదేళ్ల పరిస్థితి ఏంటి?
ఐదేళ్ళు అంటే ఇసుక కొలత లేక అది లేక ఇది లేక ఇబ్బంది పడ్డారు. అది
రేట్లు పెరిగిపోయి కానీ అసలు సామాన్యుడు ఇల్లు కట్టుకోగలిగాడా గతంలో?
ఏం లేదు, బాగా బలిసినోడే డబ్బున్నోడు కట్టోడు. ఇలా వాలంటీర్లు వచ్చి ఆపేసారు అదేనా అలాగా.
సో ఇప్పుడు ఇప్పుడు అంటే ఇసుక విధానం అమల్లోకి రావడానికి కొంత టైం పట్టినా, ఒక పది రోజులు అట్లా టైం పట్టినా మళ్ళీ amaravati లో పనులు మొదలైనవి. chandrababu naidu గారిని నమ్మి పెట్టుబడులు పెట్టడానికి కానీ వీళ్ళందరూ వచ్చి కొంచెం ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉంటుందంటావా అందరికీ?
ఉండాలి, ఒక నెల పోవాలిగా. అప్పటికిప్పుడు అంటే ఎలాగవుద్ది?
ఎనిమిది నెలలు అంట, ఎనిమిదో తారీఖు వదులుతారంట.
ఒక నెల రెండు నెలలు పోవాలి, అందుకని అవ్వదు కదా పనులు.
సో మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశారు కదా, అప్పుడు ఇసుక విధానం ఉన్నప్పుడు ఉచితం ఇసుక అన్నప్పుడు పనులు ఎలా ఉండేవి మీకు?
పనులు ఉన్నోడు ఉన్నా లేనోడు లేవు. బాగా బలిసినోడు ఉన్నాడు అనుకో,
అప్పుడు నేను అంటుంది ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో ఉచితంగా ఇసుక ఇచ్చినప్పుడు
అప్పుడు బాగానే ఉన్నాయి పనులు.
అప్పుడు బాగున్నాయా? అలాగే అన్నా క్యాంటీన్లు కూడా, అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయల భోజనం కూడా వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లు ఎక్కడికక్కడ వదల తీయాలి, ఐదు రూపాయలకే భోజనాలు పెట్టాలని చెప్పి ఆయన చెప్పాడు. అది ఉపయోగమేనా గురుగారు?
ఉపయోగం ఎందుకు ఉపయోగం? బాగానే ఉపయోగం. అది పని లేకపోయినా ఒక ఐదు రూపాయలు భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయి పని లేకపోయినా.
బాగా మూడు పూట్ల భోజనం చేసే పరిస్థితి. మీరేమంటారన్న? మీ మీ అభిప్రాయం ఏంటి? ఇక పనులు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? ప్రభుత్వం మారింది, ఏంటి పరిస్థితి?
ప్రభుత్వం మారింది కాబట్టి పనులు ఉన్నాయి అయితే విపరీతంగా ఉంటాయి, బాగానే ఉంటుంది అందరికీ, సౌకర్యం కూడా బాగానే ఉంటుంది. బాబు అంటే బాబే అది.
కానీ అంటే నిన్న పెన్షన్లు కూడా పెంచిన విధానం ప్రకారం మూడు వేలు చెప్పిన మాట.
అయినా ఎవడైనా ఎవ ఎవడని మాట డైలాగ్ వేసాడు, కానీ నాలుగు వేలు ఇచ్చేతనని మొగమాటమే చెప్పాడు, కానీ ఇవ్వలేదని అన్నాడు చూసావా నిన్నగా మొన్న అని లేదవా. అదే కండిషన్లో ఈ రోజుల్లో నాలుగు వేలు మగోడైగా ఇచ్చిన మగోడు, ఏడు వేలు పింఛను ఇచ్చిన మగోడు ఎవడంటే చంద్రబాబు నాయుడే.
అవును.
అది అది నిజాయితీ నీతిగా బతికే ఒక కుటుంబంలో ఉండేవాడైతే అది చేసేది మంచి పని అన్న.
మరి గతంలో మూడు వేలు ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రెండు వందల యాభై
ఏమేసాడన్నా? రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకొని పెంచుకొని పోతానన్నాడు. ఏం పెంచాడు? ఏం పెంచాడు?
సరే,
ఏకలు బీక్కొని వెళ్ళిపోయి అక్కడ వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకు తప్ప ఏ మాట పీకేది లేదా నాకు.
సో దాన్ని ఆలోచించాగా ఓట్లు వేశారు, ఆలోచించేశారంట ఓట్లు.
అది ఎవ అన్న ఆలోచించి చేశారంటే నూటికి పది మంది వేశారన్నా, నూటికి ఎనభై మంది మాత్రం వేయలే, నూటికి ఎనభై మంది మాత్రం వేయలే.
సో మొత్తం మీద మొత్తం మీద మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చు అంటారు సామాన్యుడికి.
కళకళలాడే కళాబోత్ అనేది విజయవాడలో బెజవాడలో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఈరోజు ముసలమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు అమ్మ ఎలా ఉన్నావంటే మా పెద్ద కొడుకు వచ్చాడయ్యా, మా పెద్ద కొడుకు వచ్చాడు చంద్రబాబు, అది లెక్క.
అని చెప్పే పరిస్థితి, అంత నమ్మకంగా అంత నమ్మకంగా.
బాగానే ఉంటుందన్నా, బాగా ఉంటుందన్నా. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తీసుకురా, ఎక్కడైనా నెంబర్ వన్ చేశాడన్నా.
అవును,
ఇంటికి అసలు ఇన్నాళ్ళంటే వారెంట్లు ఇచ్చేవాళ్ళు, ఇన్నాళ్ళు వారెంట్లు ఇచ్చేవారు.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా. అవును
ఇప్పుడు డైరెక్టర్ chandrababu naidu వాళ్ళ వాళ్ళ ఎన్ టీడీ పరిపాలన మొత్తం తీసి ప్రతి ఒక్కటి ఇంటికి వెళ్ళి ఇచ్చారు.
అవును అవును. Deputy CM Pawan Kalyan గారు కానీ అలాగే మంత్రులు కానీ మొత్తం అందరూ కూడా నిన్న
సూపర్ అన్నా, సూపర్ అన్నా. ఎవరైనా పవన్ కళ్యాణ్ కానీ pawan kalyan కానీ కూటమి ప్రభుత్వం ఎవరైనా మానే చేశారన్న.
ఇక ముందు ముందు అంతా బాగుంటుంది అంటావు. గతంలో పనులు దొరకాలి అంటే వారంలో ఒక రోజా రెండు రోజులు అని ఎత్తుక్కునే పరిస్థితి నుంచి మళ్ళీ ఇసుక కనుక వదిలితే, ఫ్రీగా వదిలితే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాను?
రెండు వేల పంతొమ్మిదిలోన పనులు బాగుంటాయి,
పనులు బాగుంటాయి. ఖర్చులు ఎలా ఉన్నాయి సార్? గతంలో ఎలా ఉంది పరిస్థితి?
ఖర్చులు అంతా ఆగనమే కదా. ఇప్పుడు chandrababu naidu వచ్చాడు, పరిపాలన బాగుందని మా అభిప్రాయం. అందుకు ఓట్లేసి గెలిపించాం అందరము.
సో అన్నమాట ప్రకారం ఆయన అన్ని చేసుకుంటూ వెళ్తాడంటారా?
ఆయన ఆడే మాట పోషించుకోండి chandrababu naidu.
అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు మళ్ళీ పెడతా అన్నాడు, వంద రోజుల్లో వచ్చేస్తాయి అవి కూడా.
మళ్ళీ పెడితే ప్రజలు తింటారు కదా, ప్రజలు ఇప్పుడు ఇక్కడ అన్నం తింటారు కదా.
అవును
అంతకుముందు క్యాంటీన్ తీశాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు chandrababu naidu పెట్టాడు మళ్ళా.
అవును. పోనీ ఏమన్నా ఉపయోగం ఆయనకి అన్నా క్యాంటీన్ తీసేసి పోనీ జగన్ అన్న క్యాంటీనో వైఎస్ఆర్ క్యాంటీనో,
ఏం లేదు, ఎందుకు తీసాడో తెలీదు. ఆలాలు ప ఆలాలు పెద్ద మాట్లాడుకుని పగల మీద తీసాడో తెలీదు, ఎందుకు తీసాడో తెలీదు.
ఇది కూడా మంచిదే కదా.
మరి దానికి తోడు మద్యపానం సంపూర్ణంగా తీసేస్తా అన్నాడు. ఎక్కడైనా మందు తీసేసింది ఉందా ఐదేళ్లలో?
తీయలేదు తీయలేదు, రేట్లు పెంచాడు.
అసలు ఏం తాగారో తెలుసా మీకు? కనీసం
ఏ తాగి తాగిన ఎంతమంది చచ్చారు కదా, చాలామంది చచ్చారు.
చాలామంది.
ఆ మందు అయితే బుర్ర పిచ్చి ఎక్కిపోద్ది.
ఇప్పుడు మళ్ళీ పాత బ్రాండ్లే తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు.
తెస్తామన్నారు, చూడాలి కదా మరి.
సో మొత్తం మీద కొంత టైం అయితే వాళ్ళు కనీసం ఒక నెల రోజులైనా, ఇంకా నెల కూడా అవ్వలా.
తెస్తామన్నారు, ఒక్క వెంటనే అయిపోదు కదా, వెంటనే అయిపోదు కదా.
అవును
ఏ టైం పడుతుంది, చేస్తామని చేశాడు. పెన్షన్ ఇస్తామన్నాడు, ఇచ్చాడు, మాట నిలబడ్డది.
అవును.
అదే ఒకటి అలా ఒకటి కోట ఒకటి కోట అవుతుంటాయి, అన్నీ ఒకసారి అయిపోవు కదా.
ఉద్యోగాలు మెగా డిఎస్సి అన్న డిఎస్సి మీద కూడా సంతకం పెట్టాడు. సో నమ్మకం ఉందన్న చంద్రబాబు బాగా చేస్తాడన్న నమ్మకం.
నమ్మకం అయితే ఉంది, ప్రజలు నమ్మకం ఉండబట్టి ఆయనకి గెలిపించారు.
chandrababu naidu గారి హయాంలో ఇసుక ఉచిత విధానం పెట్టారు. అప్పుడు విపరీతంగా పనులు ఉన్నాయని చాలా మంది చెప్పిన పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలోనే ఇసుకని మళ్ళీ ఉచితంగా వదులుతామని నిన్న మంత్రి గారు చెప్పారు, కొల్లు రవీంద్ర గారు. ఒక వారం రోజుల సమయం ఉందంటుంది. నిజంగా ఇసుక ఫ్రీగా వదిలితే కట్టుకునే వాళ్ళందరూ ముందుకు వస్తారంటారా?
గ్యారంటీగా వస్తారు.
నిర్మాణం బాగుంటుందా సార్?
చిన్న చితక పేద మధ్యతరగతి వాళ్ళందరూ ఒక కనీసం ఒక గదిపాటు వేసుకొని ఉందాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇసుక అందుబాటులో ఉంటుంది కాబట్టి గ్యారంటీగా ముందుకు వస్తారు.
మరి గత ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేకపోయింది సార్? భవన నిర్మాణ కార్మికులు అంటే ఒక టాపీ పని వాళ్ళు మాత్రమే కాదు, సెంటరింగ్ అని, లేకపోతే ప్లంబర్ అని, కరెంటు పని వాళ్ళని, ఇంతమంది ఇన్ని వేల కుటుంబాలు ఆధారపడ్డాయి దీని మీద, ఇన్ని లక్షల కుటుంబాలని ఆలోచించలేదంటారా?
ఆలోచించడం అంటే వాళ్ళు కూడా ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ఇసుక విధానంలో ఇంకా అవినీతి ఎక్కువ జరిగిందని చెప్పేసి ఇంకా మేము ఇంకా తక్కువకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చారు.
అన్నారు.
అన్న తర్వాత అది తక్కువ తక్కువ అని చెప్పేసి ఉన్న కొద్దీ అది ఒక పెద్ద ట్రాక్టర్ రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలు దాకా వెళ్ళిపోయింది.
అవును, ఒక లారీ ఇసుక కొనుక్కోవాలంటే
ఇక లారీ వేసి కొనుక్కోవాలనుకుంటే పదివేలు పైన టిప్పర్ బండి. ఇక సామాన్యులు కట్టుకోవడానికి అవకాశం లేదు.
డబ్బున్నోడు తప్ప సామాన్యుడు కట్టుకునే పరిస్థితి.
మధ్యతరగతి చిన్న చితక వాళ్ళు కూడా చితికిపోయారు.
అవును,
చితికిపోయి ఇక ఇసుక ఇసుక ప్రభావం వల్లే బాగా ఇల్లు కట్టుకుందామనే ఆలోచన కూడా విరమించుకున్నారు,
విరమించుకున్నారు. చాలా చోట్ల కొన్ని కొన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా ఆగిపోయిన పరిస్థితి. నిర్మాణ రంగం గురించి అంటే మూడు రాజధానులు అనేపాటికి ఎక్కడ ఎవడ కట్టుకోవాలో ఏం చేయాలో తెలియక పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా కాంట్రాక్టర్లు కూడా ఆపేశారు.
ఆపేశారు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పూర్వం అయిపోవచ్చు అనుకోవచ్చా సార్? అంటే ఈయన వచ్చి రాగానే amaravati రాజధాని అని చెప్పాడు, ఇక్కడ amaravati లోనే డెవలప్ అవుద్ది అన్నాడు.
వచ్చుద్ది,
సో ఓ పక్క చేస్తున్నాడు కూడా పనులు, ఇక మళ్ళీ పాత రోజులు వస్తాయంటారా?
పాత రోజులు వస్తాయని ఆశ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒకదానమ్మట ఒకటి ఇప్పుడు ప్రభుత్వం ఫామ్ అయ్యి కూడా ఇంకో నెల రోజులు అవుతుంది.
అవును,
ఒకదానమ్మట ఒకటి సమీక్షలు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి దీన్ని ఇంకొక ఒక ఆరు నెలలు సంవత్సరం లోపు గాల్లో పడుద్దని చెప్పేసి అందరికి ఆశాభావంతో ఉన్నారు.
గాల్లో పెడతారంటారు. సో మొత్తం మీద సార్ ఈ రోజున అన్నా క్యాంటీన్లు కానీ ఐదు రూపాయల అన్నా క్యాంటీన్లు వంద రోజుల్లో ఖచ్చితంగా అందరికీ అందుబాటులోకి రావాలని నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదా పెన్షన్ విధానం నిన్న పెద్దవాళ్ళందరికీ కూడా పెంచిన వెయ్యి వెయ్యి రూపాయలు పెంచారు, మూడు నాలుగు వేలు చేశారు, మూడు నెలలు ముందుగా చెప్పారు ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఇవన్నీ కానీ అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి పెన్షన్ ఇచ్చే విధానం ఎప్పుడైనా చూసారా సార్?
చూడలేదు, జనాల్లో నమ్మకం కలగాలిగా. ఇచ్చిన మాట ఇచ్చాడు, నేను ఇదిగో అమలు చేస్తున్నాను అని చెప్పేసి ఒక ఇంటింటికి వెళ్ళి చెప్పేసి పెన్షన్ ఇచ్చాడు.
అవును,
దాంతో జనాలకు ఒక నమ్మకం అనేది కలిగింది.
సీఎం గారే కాదు, Deputy CM Pawan Kalyan గారు కూడా.
అందరూ ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకున్న వాళ్ళు అందరూ ఆయా నియోజకవర్గాలను బట్టి పెన్షన్లో ఇంటికి వెళ్ళి అందుబాటు చేసి జనాల్లో నమ్మకం కలిగించడానికి ఒక అడుగు ముందుకేశారు అనుకోవచ్చు.
సో ఆ నమ్మకం కలిగిందంటారు జనాలుగా. అంటే ఇప్పుడు ఆయన వచ్చిన దగ్గర నుంచి పోలవరం అని లేదా amaravati అని శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తున్నారు, అసలు ఏం జరిగింది ఏం జరగలేదు అని.
గ్యారంటీ విడుదల అదే అవును, శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. జనాల్లో అయితే ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలిగించడానికి మొన్న పెన్షన్ విధానంలో మంత్రులే కానీ ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఒక అడుగు ముందుకేసి ఇళ్ళమట వెళ్ళి మేము ఈ వాగ్దానం ఇచ్చాం, ఏడు వేలు ఇదిగోండి ఏడు వేలు అని చెప్పేసి ఇచ్చేసరికి జనాలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు.
సో మొత్తం మీద అయితే భవన నిర్మాణ కార్మికులకు మళ్ళీ ఈ ఇసుక విధానంతో మంచి రోజులు వస్తాయి అంటారు.
తప్పకుండా వస్తాయి.
రైట్, మీ అభిప్రాయం అన్నా? ఇక పనులు దొరుకుతాయి అనుకుంటా, చెప్పండి మీ అభిప్రాయం చెప్పండి.